Hi, welcome to my channel. ఈరోజు చెరుకు రసంతో Palli Chikki ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మందపాటి గిన్నెలో ఒక కప్పు పల్లీలను తీసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాం. వేయించుకున్న వాటిని ఇలా ఆప్కాలో తీసుకుని జల్లించుకుందాం. ఇది చాలా ఈజీ వే. తర్వాత పాకం కోసం మనం బెల్లం కాకుండా చెరుకు రసాన్ని తీసుకుందాం. ఒక కప్పు పల్లీలకి రెండున్నర కప్పులు చెరుకు రసాన్ని తీసుకుందాం. ఇలా చెరుకు రసాన్ని మీడియం ఫ్లేమ్లో మరిగిస్తూ ఉంటే మనకి పాకం అనేది రెడీ అవుతుంది. ఇలా మరిగిస్తూ ఉంటే ఇలా దగ్గర పడింది కదండి, మనకి కావలసిన పాకం వచ్చిందా లేదా అనేది చూద్దాం. దానికోసం ఒక ప్లేట్లో కొన్ని నీళ్ళని తీసుకుని దాంట్లో పాకాన్ని వేసుకుందాం. అది మనకి ఉండలాగా అవ్వాలి. దీన్నే మనం ఉండపాకం అని అనొచ్చు, లేదా టంగ్ పాకం అని అనొచ్చు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అంటారు. చూసారు కదా, మనకి బాగా దగ్గర పడి ఉండలాగా తయారైంది. మనకు కావలసిన పాకం అనేది సిద్ధమైంది. మనకు పాకం వచ్చేసింది కాబట్టి దీంట్లోనే మనం వేయించుకున్న పల్లీలను వేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మనకి ఇలా మిక్స్ చేసేటప్పుడే మీకు కావాలంటే ఇలాచీ పౌడర్, బాదం అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోనే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసి బాగా కలుపుకుందాం. తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకునే ముందు ఆ ప్లేట్కి మనం నెయ్యి అనేది స్ప్రెడ్ చేద్దాం. ఇలా నెయ్యి స్ప్రెడ్ చేయడం వల్ల మనకి కట్ చేశాక ముక్కలు అనేవి ఈజీగా వస్తాయి. సో ఇలా ప్లేట్ అంతా సెట్ చేసుకున్నాక కొంచెం చల్లారాక మనం ముక్కలుగా కోసుకుందాం. సో చూసారు కదా, ఈజీగా పల్లీ చెక్క అనేది రెడీ అయిపోయింది.